No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. పద్దెనిమిదేళ్ల అనుభవం, ఎనిమిది వేలకు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
Welcome back. వరుస సెలవులతో శ్రీశైలానికి భక్తులు భారీగా వచ్చారు. దీంతో శ్రీశైలం ఘాట్ రోడ్లో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. మూడు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ స్తంభించింది. ముఖద్వారం నుంచి శ్రీశైలం వరకు భారీగా వాహనాలు తరలి వెళ్తున్నాయి. రంగంలోకి దిగిన పోలీసులు రోడ్డుపై నిలిచిన వాహనాలను ఎక్కడికక్కడ క్లియర్ చేస్తున్నారు. వరుస సెలవులతో రేపు కూడా శ్రీశైలానికి భక్తులు భారీగా వచ్చే అవకాశం కనిపిస్తోంది. మల్లన్న క్షేత్రానికి వెళ్లేందుకు సింగిల్ రోడ్డు కావడంతో వాహనదారులకు ఇబ్బందులు తప్పడం లేదు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు. ప్రసాద్,
ఝాన్సీరాణి, కర్నూలు జిల్లాలో పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీశైలం మల్లన్నను దర్శించుకునేందుకు వేలాది మంది భక్తులు శ్రీశైలంకు చేరుకుంటున్న సందర్భంలో శ్రీశైలం ద్వారం నుండి ఘాట్ రోడ్లో మొత్తం ట్రాఫిక్ జామ్ కావడం జరిగింది. మూడు రోజుల పాటు సెలవులు ఉండడంతో భక్తులు పెద్ద ఎత్తున శ్రీశైలానికి చేరుకుంటున్న సందర్భం కనిపిస్తుంది. దాంతో దాదాపు మూడు కిలోమీటర్లకు పైనే ట్రాఫిక్ జామ్ కావడం జరిగింది. భక్తులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న సందర్భం కనిపిస్తుంది. ఘాట్ రోడ్లో ఈ ట్రాఫిక్ జామ్ కావడంతో వచ్చిపోయే వాహనాలకు తీవ్ర ఇబ్బందులు కలుగుతున్న సందర్భం కనిపిస్తుంది. ఏదైతే నిన్న ముక్కోటి ఏకాదశి కావడము, అదేవిధంగా ఈరోజు ఆదివారము, రేపు సోమవారం కావడంతో మూడు రోజుల పాటు వరుసగా సెలవులు ఉండడంతో ఆ పిల్లలకనే హాలిడేస్ రావడము, అదేవిధంగా కుటుంబ సభ్యులు ముక్కోటి ఏకాదశి, అదేవిధంగా ఆదివారం సోమవారం రావడంతో ఏదైతే ఆంధ్రప్రదేశ్లో తిరుపతి తర్వాత అత్యంత పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ ఏదైతే మల్లికార్జున్ని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున హాజరవుతున్న సందర్భం కనిపిస్తుంది. అందులో భాగంగానే వస్తున్న సందర్భంలో అక్కడ తెలంగాణ నుండి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుండి వస్తున్నటువంటి వాహనాలు వేల సంఖ్యలో వాహనాలు రావడంతో ట్రాఫిక్ పూర్తిగా ఇబ్బంది కలుగుతున్న సందర్భం కనిపిస్తూ ఉంది. మొత్తం ఎక్కడ పడితే అక్కడ ట్రాఫిక్ ఆంక్షలు ఉన్నప్పటికీ భక్తులు పెద్ద ఎత్తున హాజరు కావడం, మూడు రోజుల పాటు సెలవులు ఉండడంతో వాహనాలు ఎక్కువ రద్దీ ఉండడంతో ట్రాఫిక్ మాత్రం పూర్తిగా ఇబ్బందులు లేవనెత్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంట్లో మాత్రం ప్రజలు మాత్రం తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ట్రాఫిక్ అనేక సందర్భాల్లో ట్రాఫిక్ తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నప్పటికీ వాటిని పర్యవేక్షించాల్సిన అధికార యంత్రాంగం సక్రమంగా పట్టించుకోకపోవడంతో ఇలాంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయని దాదాపు నాలుగైదు కిలోమీటర్ల మేర వాహనాలు పూర్తిగా రోడ్లలో నిలబడిపోతున్నప్పటికీ అధికార యంత్రాంగం ప్రతిసారి ట్రాఫిక్ ఏదైనా ఏర్పడినప్పుడు ట్రాఫిక్ ట్రాఫిక్ సమస్య ఏర్పడినప్పుడు ఆ సందర్భంలో మాత్రం అధికారులు కొంత హడావుడి చేస్తారు, తర్వాత పూర్తిగా చేతులు ఎత్తేస్తారు అనేది భక్తులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్న సందర్భం కనిపిస్తుంది. ఏదైతే సోమవారము, ఆదివారము, శనివారం ఈ మూడు రోజులు మాత్రం ప్రతిసారి ఆ ట్రాఫిక్ మాత్రం పెద్ద ఎత్తున వస్తుంటుంది. భక్తులు కానీ వేల సంఖ్యలో అక్కడికి వస్తుంటారు. మల్లన్నను దర్శించుకునే సందర్భంలో పాటు ఆ శ్రీశైలం నల్లమల అటవీ ప్రాంతాన్ని చూడడానికి ఆ ఎవరైతే ప్రేక్షకులు అదేవిధంగా భక్తులు పెద్ద ఎత్తున హాజరవుతుంటారో అలాంటి సందర్భంలో ట్రాఫిక్ ని నియంత్రించాల్సిన బాధ్యత ఉన్నప్పటికీ దేవాదాయ ధర్మాదాయ శాఖ కానీ అదేవిధంగా పోలీసులు, ట్రాఫిక్ అధికార యంత్రాంగం పూర్తిగా అలసత్వం ప్రదర్శిస్తుందనేది భక్తులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. దాదాపు మూడు నాలుగు కిలోమీటర్ల పొడవున ట్రాఫిక్ నిలిచిపోవడంతో ఝాన్సీ
ప్రసాద్ ప్రసాద్ వాహనాల తాకిడి ఎక్కువగా కనిపిస్తోంది శ్రీశైలంకి. అయితే ఇప్పటి వరకు మొత్తం ఎన్ని వాహనాలు శ్రీశైలంకి వచ్చాయి? అటు వాహనాల రద్దీ తగ్గించడానికి పోలీసులు ఎలాంటి చర్యలకు ఉపక్రమిస్తున్నారు? డీటెయిల్స్ ఏంటి?
అంటే ఝాన్సీ నిన్న ముక్కోటి ఏకాదశి కావడము, అదేవిధంగా ఈరోజు ఆదివారం, రేపు సోమవారం, ఈ మూడు రోజుల పాటు హాలిడే హాలిడేస్ ఉండడంతో వేల సంఖ్యలో వాహనాలు వస్తూ ఉంటాయి. భక్తులు కానీ లక్షలాది మంది భక్తులు అక్కడికి హాజరవుతుంటారు. ఒక అంచనా వేయలేని పరిస్థితి. ప్రతి సంవత్సరం కూడా ఏదైతే హాలిడేస్ ఉంటాయో ఆ సందర్భంలో మాత్రం భక్తులు పెద్ద ఎత్తున హాజరవుతారనేది అక్కడ ఉన్నటువంటి శ్రీశైలం అధికార యంత్రాంగానికి తెలుసు, పోలీసులకి తెలిసినప్పటికీ వాటిని ట్రాఫిక్ నిలువరించలో నిర్వహించడంలో మాత్రం పూర్తిగా అలసత్వంగా ఉందారనేది స్పష్టంగా అర్థమవుతుంది. దాదాపు నాలుగైదు కిలోమీటర్లు కేవలం ఒకటి రెండు పోలీస్ స్టేషన్లు మాత్రమే శ్రీశైలం ఉండడము, అదేవిధంగా మ్యాన్ పవర్ తక్కువ ఉండడంతోనే ఇలాంటి ఇబ్బందులకు గురవుతుందనేది గత అనేక సందర్భాల్లో కానీ అధికార యంత్రాంగం చెబుతూ ఉన్నప్పటికీ, అదేవిధంగా స్థానికంగా ఏదైతే సెక్యూరిటీ ఉంటుందో వారు కూడా సక్రమంగా పట్టించుకోకపోవడంతో ఇలాంటి పరిణామాలు ఏర్పడుతున్నాయనేది భక్తులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే ముఖద్వారం ఉందో ముఖద్వారం నుండి దాదాపు మూడు కిలోమీటర్లకు పైనే ఆ ట్రాఫిక్ జామ్ కావడము, ఆ ట్రాఫిక్ని నియంత్రించడంలో ఆ దేవస్థానం అయితేనేమి పోలీసులు అయితేనేమి ఒకటి రెండు దాదాపు వందల సంఖ్యలో అయితే ట్రాఫిక్ని మళ్లించే అవకాశం ఉంటుంది. వేల సంఖ్యలో ఆ వాహనాలు రావడంతో దాదాపు మూడు కిలోమీటర్ల పైనే ట్రాఫిక్ నిలబడడంతో ఆ వాహనాల్ని ఏదైతే మరలించేందుకు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న సందర్భం కనిపిస్తుంది. దాదాపు మూడు గంటల పాటు ఆ అధికార యంత్రాంగం, పోలీసులు ఆ తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నప్పటికీ ట్రాఫిక్ ని నియంత్రించలేని పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది.
Okay
దాదాపు నాలుగు కిలోమీటర్ల మేరే మూడు నాలుగు గంటల సేపు ట్రాఫిక్ తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న సందర్భం కనిపిస్తుంది. భవిష్యత్తులోనైనా శ్రీశైలం అధికార యంత్రాంగం చర్యలు తీసుకొని ట్రాఫిక్ ని ఇబ్బందులు లేకుండా వచ్చే భక్తులకు అసౌకర్యం కలగకుండా సౌకర్యం కలిగే విధంగా చూడాలని, ట్రాఫిక్ నియంత్రించేందుకు ప్రత్యేకంగా ఒక అధికార యంత్రాంగాన్ని నిర్ ఏర్పాటు చేస్తే ఉపయోగం ఉంటుందనేది భక్తులు డిమాండ్ చేస్తున్న సందర్భం కనిపిస్తూ ఉంది. Jhansi Rani.
right, thank you Prasad.
రైట్, మనం విజువల్స్ లో చూడొచ్చు. వరుస సెలవులతో శ్రీశైలానికి భక్తులు భారీగా వచ్చారు. దీంతో శ్రీశైలం ఘాట్ రోడ్ లో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. మొత్తం ఎక్కడికక్కడ వాహనాలు నిలిచిపోయిన పరిస్థితి మనం ten TV స్క్రీన్ మీద చూడొచ్చు. మొత్తం మూడు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ స్తంభించింది. ముఖద్వారం నుంచి శ్రీశైలం వరకు కూడా భారీగా వాహనాలు తరలి వెళ్తున్నాయి. ఇక రంగంలోకి దిగినటువంటి పోలీసులు రోడ్డుపై నిలిచిపోయిన వాహనాలను ఎక్కడికక్కడ క్లియర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. వరుస సెలవులతో రేపు కూడా శ్రీశైలానికి భక్తులు భారీగా వచ్చే అవకాశం ఉంది. మల్లన్న క్షేత్రానికి వెళ్లేందుకు సింగిల్ రోడ్డు కావడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. వాహనదారులకు గాను భక్తులకు గాను సరైన సౌకర్యాలు కల్పించడంలో ఇప్పటికే అధికార యంత్రాంగం విఫలమైందంటూ భక్తులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు.